Legacy Telugu Stories పిల్లల నీతికథలు. ఎలుక సాయం. అనగనగా ఓ అడవి. జంతువులన్నీ కలివిడిగా జీవిస్తూ ఉండేవి. కానీ ఎక్కడి నుంచో వచ్చింది ఓ పెద్ద పులి. వాటిని బాగా ఇబ్బంది పెడుతూ ఉండేది. ఆకలేసినా వేయకున్నా వేటాడేది. కొన్నిసార్లు వినోదం కోసం కూడా ఇతర జంతువుల ప్రాణాలు తీస్తుండేది. ఎంతో హాయిగా జీవనం సాగిస్తున్న జంతువులకు పెద్ద పులి కంటి మీద కునుకు లేకుండా చేసింది. రోజూ ఇదంతా గమనిస్తున్న ఓ ఎలుక ఎలాగైనా సరే పెద్ద పులికి బుద్ధి చెప్పాలనుకుంది. ఓ పెద్ద పులి, నువ్వు బలమైన జంతువు అని నీకు తల పొగరు. అన్ని జీవులు నిన్ను చూసి భయపడుతున్నాయని నువ్వు విర్రవీగుతున్నావు. నువ్వంటే నాకు అస్సలు భయం లేదు. దమ్ముంటే నన్ను పట్టుకో చూద్దాం అని ఎలుక సవాలు విసిరింది. దీంతో పెద్ద పులికి విపరీతమైన కోపం వచ్చింది. నా పంజాకున్న గోరంత కూడా లేవు, నువ్వు నాకే సవాలు విసురుతున్నావా? నీ సంగతి చెబుతా చూడు అంటూ పెద్ద పులి ఎలుక వెంట పడింది. ఎలుక వేగంగా పరిగెట్టింది. పొదల్లో దూరుతూ బయటకు వస్తూ గెంతుతూ దూకుతూ పులిని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది. చివరకు కొండపైకి పెద్ద పులిని తీసుకుని వెళ్ళింది. జంతువులన్నీ తననే చూస్తున్నాయి. ఎలుక తనకు దొరకడం లేదు. పరువు పోతోంది అన్న ఉక్రోషంతో పెద్ద పులి మరింత వేగంగా ఎలుకను వెంబడించింది. కొండ అంచు చివరకు వెళ్ళిన ఎలుక అకస్మాత్తుగా వెనక్కి మళ్ళింది. పెద్ద పులి మాత్రం లోయలోకి దూకి తన ప్రాణాలు కోల్పోయింది. మిగతా జంతువులన్నీ కేరింతలు కొడుతూ ఎలుకను మెచ్చుకున్నాయి. పెద్ద పులి బారి నుంచి తమను కాపాడినందుకు ఎలుకకు కృతజ్ఞతలు చెప్పాయి.